అందరికీ ప్రైజ్ లాడండి. దేవుని యొక్క మహాకృపను బట్టి మనం అందరం ఎంతగానో దాచి కాచి కాపాడబడిన రీతిని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. సమయంలో మనం పాట ద్వారా దేవుని కనపరుచుకుందామండి.
హల్లెలూయా. నీ పిలుపు వలన నేను నశించిపోలేదు, నీ ప్రేమ ఎన్నడు నన్ను విడువలేదు. నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు. నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు. నశించుటకు ఎందరో వేచియున్నను, నశింపని నీ పిలుపు నన్ను కాపాడెను. ద్రోహము నిందల మధ్యన నే నడిచినను, నీ నిర్మల హస్తము నన్ను భరించెను. యజమానుడా నా యజమానుడా, నన్ను పిలచిన యజమానుడా, యజమానుడా నా యజమానుడా, నన్ను నడిపించే యజమానుడా. నీ పిలుపు వలన నేను నశించిపోలేదు, నీ ప్రేమ ఎన్నడు నన్ను విడువలేదు. నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు. నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు. మనుషులు మూసిన తలుపులు కొన్నైనను, నాకై నీవు తెరిచినవి అనేకములు. మన వేదనతో నిన్ను విడిచి పరిగెత్తినను, నన్ను వెంటాడి నీ సేవ చేసి తిని. నా ఆధారమా నా దైవమా, పిలిచిన ఈ పిలుపునకు కారణమా. నా ఆధారమా నా దైవమా, పిలిచిన ఈ పిలుపునకు కారణమా, నీ పిలుపు వలన నేను నశించిపోలేదు, నీ ప్రేమ ఎన్నడు నన్ను విడువలేదు, నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు, నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు. హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థనతో ఆరంభించుకుందాం. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడా, జీవాధిపతి, మీ సన్నిధి తోడు దయచేసి నాయన ప్రతి ఒక్కరు కూడా నా తండ్రి వినటానికి నైనా వినగలిగిన చెవుల్ని, గ్రహించగలిగిన హృదయాల్ని దయచేయమని, సమస్త మీకు మహిమకరంగా మార్చుకొనమని, ఉదయకాల సమయంనైనా మీ సన్నిధి ఎంతో మధురము, మీ సన్నిధి ఎంతో సంపూర్ణ సంతోషం దయచేస్తుంది కనుక మీకే స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసన్న శక్తిగల నామంలో అడిగి వేడుకుని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. కొన్ని కార్యాలు దేవుడు మాత్రమే చేయగలిగిన కార్యాలు. మనుషులుగా మన శక్తి కొంతవరకే ఉంటుందండి. దేవుని కార్యాలు అది మహాద్భుతము, మహా ఆశ్చర్యము. అవి మనము ఏవి కూడా ఒక్కటి కూడా చేయలేని కార్యాలు. 136వ కీర్తన 4వ వచనము, 4వ వచనము, 136:4.
ఆయన ఒక్కడే మహత్ కార్యములు చేయువాడు, ఆయన కృప నిరంతరం ఉండును.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ఒక్కడే అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఆయన ఒక్కడే, ఆయన మాత్రమే, ఆయనే చేయగలిగిన కార్యాలు మహా ఆశ్చర్య కార్యాలు. ఆయన కృప నిరంతరము ఉంచి మనందరినీ కూడా నడిపించే దేవుడు. 5వ వచనం కూడా చూద్దామండి.
తన జ్ఞానము చేత ఆయన ఆకాశమును కలుగజేసెను, ఆయన కృప నిరంతరం ఉండును.
ఆయన జ్ఞానము చేత ఆకాశాన్ని కలుగజేశాడు. ఎందుకంటే ఆకాశము, ఇప్పుడు భూమి అంటే మనం భూమి కిందకి తవ్వుకోకుండా వెళ్ళలేమండి. కానీ ఆకాశం అంటే ఆ మేఘాలు ఉన్నా సరే మనమందరం లోపలికి ఇలా అంటే ఏరోప్లేన్ కానివ్వండి, రాకెట్స్ కానివ్వండి, ఇంకా అంతరిక్షానికి పంపించేవి కానివ్వండి, అన్నీ కూడా ఆ మేఘాల్లో నుండి వెళ్ళిపోతూ ఉంటాయండి. అసలు ఇవన్నీ కూడా మహాద్భుతం, మానవ మేధస్సుకి అంతు చిక్కనివి. అది ఎలా అంత ట్రాన్స్పరెంట్గా అది ఎలా ఉంది అసలు? ఒక గ్లాసు అడ్డుగా వేసినప్పుడు మన కంటికి ఏమీ లేనట్టు కనపడుతుంది, కానీ వెళ్ళితే అది అడ్డు ఉన్నట్టుగా మనం యువతలే ఉండిపోతామండి, అవతలకి వెళ్ళలేము. కానీ మేఘాల్లో అలా కాదే, చూడటానికి ట్రాన్స్పరెంట్గానే ఉంటుంది, అయినా సరే మేఘాల్లో ప్రయాణిస్తూ ఎంతో ఆ లోతుల్లోకి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అలాంటి ఆకాశాన్ని కలుగచేయాలన్న జ్ఞానము ఆయనకి మాత్రమే ఉందండి. ఆయన జ్ఞానం ఎంతో గొప్పది, వివరింప శక్యము కానంత గొప్పది. ఇలాంటి ఆశ్చర్య కార్యాలు చేయాలంటే ఆయన మాత్రమే. 72వ కీర్తన 18వ వచనము.
దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడును గాక. ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయువాడు.
ఆమేన్. ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయవాడండి.
హల్లెలూయా.
కాబట్టి ఆయనే చేసే కార్యాలని బట్టి దేవుణ్ణి మహిమపరచాలి మనం. మనుషులు ఎవరు కూడా చేయలేని కార్యాలు దేవునికి అప్పగించుకునే వారిగా మనం ఉండాలండి. మనుషులు చేయగలిగిన కార్యాలు మనము ఏదైనా సరే మన ఇంట్లో వంట చేసుకోవడం, మన కుటుంబం కొరకు మనం వెళ్ళి ఏదైనా పనులు చేసుకుని రావడము, లేదా ఇక్కడ కొన్ని కొన్ని టఫ్గా చేసిన వాళ్ళకి కొన్ని గిన్నీస్ వరల్డ్ రికార్డ్ అని కూడా ఆస్కార్ అవార్డులని రకరకాలు కనిపెట్టారండి. ఎందుకంటే మిగిలిన ఎవరు చేయని పని వారు చేశారు అన్న గుర్తింపుని ప్రపంచమంతటికి తెలియజేసుకోవాలని ఇలాంటివి కనిపెట్టారండి. కానీ మనుషులు ఒక్కరంటే ఒక్కరు కూడా చేయలేని కార్యాలు కేవలము దేవుడు మాత్రమే చేయగలడు. అలాంటివి మన ఊహకు కూడా రాలేవండి. సామెతలు 3:19.
జ్ఞానము వలన యెహోవా భూమిని స్థాపించెను, వివేచన వలన ఆయన ఆకాశములను స్థిరపరచెను.
దేవుని జ్ఞానము వలన దేవుడంట ఆకాశాన్ని భూమిని స్థిరపరిచి వివేచన వలన ఆకాశ విశాలతను స్థిరపరిచాడు. భూమిని స్థాపించడానికి ఆయనకి జ్ఞానం ఉంది, ఆకాశాన్ని స్థిరపరచడానికి వివేచన ఉంది. జ్ఞానానికి వివేచనకి తేడా ఏంటి? ఎలా కలుగ చేయాలో ఏం చేయాలో చెప్పేది జ్ఞానము. ఎప్పుడు చేయాలో దాన్ని ఎట్లా అంటే శాశ్వత కాలం వరకు కూడా అది పోకుండా ఇప్పటి వరకు కూడా ఉంది కదండి. ఎప్పుడో అనాది కాలంలో స్థాపించబడిన కొన్ని వేల వేల తరాల ముందు, సంవత్సరాల ముందు, యుగాల ముందు స్థాపించబడిన భూమి, ఆకాశము, సముద్రం కానివ్వండి, అన్నీ ఇంకా అలాగే ఉంటున్నాయంటే అది దేవుని యొక్క వివేచన శక్తి అని మనం తెలుసుకోవాలి. మనం కూడా మన జీవితాల్లో ఏ కార్యం ఎప్పుడు చేయాలో తెలుసుకోవడమే వివేచన. అట్టి జ్ఞానం ఈరోజు జ్ఞాన వివేచనలు మీకు, నాకు, మన కుటుంబాలకు, మన పిల్లలకు, తరాలకు దయచేయబడును గాక. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
యిర్మీయా 10:12 చూద్దామండి.
ఆయన తన బలము చేత భూమిని సృష్టించెను, తన జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించెను, తన ప్రజ్ఞ చేత ఆకాశ విశాలపరచెను.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక్కొక్కరు అంటే మనము కీర్తనలో చూసాము, సామెతల్లో చూస్తున్నాము, యిర్మీయా ప్రవక్త ద్వారా కూడా చూస్తున్నాం. అంటే బైబిల్లో రాయించబడిన ప్రతి పండితుల ద్వారా దేవుని జ్ఞానము ఎంత గొప్పదో వారంతా కూడా తెలుసుకుని ఉన్నారండి. ఈరోజు మనం కూడా చూస్తున్నాము, ఆయన ఎంతో గొప్ప జ్ఞానం కలిగిన దేవుడు, మన పట్ల గొప్ప కార్యాలు. భూమి మీద నీళ్ళని, భూమిని నీళ్ల మీద పరిచాడంట అండి. అంటే భూమిపైన నీళ్లు పెడితే ఎవరైనా పెట్టగలరు, కానీ భూమినే నీళ్లపైన పరవడం ఎలా అండి? ఆశ్చర్యం, అది అద్భుతము. జల రాసుల్ని, జల ప్రవాహాల్ని కొండలపై నుంచి తీసుకురాగలిగాడండి. అది ఎక్కడి నుండి పుట్టిందో, ఎలా పైనుండి కిందకు వస్తుందో ఎవ్వరికీ తెలీదు.
ఆయన మహా ఆశ్చర్య కార్యాలు చేయువాడు. ఆయన కృప నిరంతరము మనకు, మన తరాలకు, మన పిల్లల పిల్లలకు ఉంటుంది. ఇంత గొప్ప కార్యాలు చేసిన దేవుడు మీ కొరకు, నా కొరకు ఏ కార్యమైనా చేయలేకపోవడం ఉన్నదా? ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదండి. ఇది ఒక్కసారి యెషయా గ్రంథం 42:5 చూద్దామండి.
42:5. ఆకాశములను సృజించిన వాటిని విశాలపరచి భూమిని అందులో పుట్టిన సమస్తమును పరచి దాని మీదనున్న జనులకు ప్రాణమును దానిలో నడుచు వారికి జీవాత్మను ఇచ్చుచున్న దేవుడైన యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇవన్నీ కూడా ఎవరి కోసం చేశాడు దేవుడు అంటే మన కోసం అండి. ఆకాశాన్ని సృజించి, భూమిని స్థాపించి, దాని మీద జనులకు ప్రాణముని ఇచ్చంట మనం నడిచే జీవాత్మను కలిగి, ఉనికి కలిగి రోజు భూమిపై నడుస్తున్నామండి. ఈ యొక్క మన చుట్టూ ఉన్న సృష్టి యొక్క అందాన్ని ఎంతో ఆహ్లాదిస్తున్నాము. ఆయన ఎంత గొప్పగా మన చుట్టూ చేసి ఉన్నాడు. ఒక్కసారి మనం కానీ ఈ ప్రపంచం వైపు అంతా కూడా చూస్తే ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క విధానం ఉన్నది, ఒక్కొక్క అందాలు ఉన్నాయండి. అంతా కూడా సేమే, కాకపోతే ఋతువులు, కాలాల ప్రభావము ఒక్కొక్క దేశంలో ఒక్కో రకంగా ఒక్కో రీతిగా ఉంటున్నది. అంతేకాదు, ఈ ఋతువులు ఇవన్నీ కలిగించటానికి దేవుడు మన ఆకాశంలో గొప్ప జ్యోతుల్ని నిర్మించి వాటిని కూడా ఆయన స్థిరపరిచాడండి. కనుకనే ఎన్ని యుగాలైనా సూర్య చంద్ర నక్షత్రాదులు అలాగే అలాగే కంటిన్యూగా ఉంటున్నాయి. మన ఇంట్లో ట్యూబ్ లైటో బల్బో కొనుక్కుంటే ఇంత టైం అని ఉంటుందండి, మ్యాక్సిమము ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుంది. కానీ దేవుడు నిర్ణయించిన సమయం వరకు దేవుడి సృష్టిలో ఉన్న సమస్తము అలాగే ఉన్నది. ఎందుకు అంటే దేవుడు దాన్ని స్థిరపరిచాడు. దేవుడు ఒక సమయం దానికి ఇచ్చి ఉన్నాడు. కనుక ఆయన మాత్రమే ఆ మహా ఆశ్చర్య కార్యాలు చేయువాడు. ఆయన కృప మన పట్ల, మన కుటుంబాల పట్ల, మన తరాల పట్ల నిత్యము ఉంటుందండి.
ఆయన మనల్ని విమోచించువాడు, మనకు స్వాస్థ్యం ఇచ్చిన వాడండి. కాబట్టి ఇజ్రాయేలు ప్రజల్ని బానిసత్వంలో నుండి నడిపించి ఆ యొక్క కానాలో వారికి ఉన్నటువంటి ఇస్తానని వాగ్దానం చేసిన ఆ పాలు తేనెలు ప్రవహించే దేశంలో అడ్డుగా ఉన్నటువంటి సమస్త శత్రువుల బాధ నుండి తొలగించి వారిని అక్కడ స్థిరపరిచాడండి. దానికి మధ్యలో ఆటంకాలు, అడ్డుగోడలు ఎన్నో వచ్చాయి. ఎర్ర సముద్రం అడ్డుపడింది, అది అడ్డుగా మార్చబడలేదు. యెరికో గోడలున్నాయి, ఆ గోడ కూడా కూల్చబడింది. ఎంతో రాజులు, శత్రువులు అడ్డుకున్నారు, వారందరూ కూడా నశించిపోయారండి. అంటే దేవుని వాగ్దానం కింద నడవబడినప్పుడు ఎంతోమంది శత్రువులు మనకు ఉంటారు. కానీ మనం ఎంత కఠినమైన మార్గంలో అయినా సరే మన గమ్యం అయితే మనం చేరిపోతామండి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మన మార్గంలో అడ్డుగా ఉన్న వారికే సమస్త బాధ, వేదన. మనల్ని అడ్డుకోవాలనుకుంటున్న శత్రువే నశించిపోతాడు. దేవుని తోడులో ఉన్నటువంటి కుటుంబము ఎల్లప్పుడూ కూడా గురి యొద్దకు వెళ్ళటానికి దేవుని కృప వారికి తోడుగా ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. ఎందుకు అంటే మహా ఆశ్చర్య కార్యాలు చేయుటకు ఆయన మాత్రమే శక్తిమంతుడు.
హల్లెలూయా.
ఆయన కృప మన పట్ల నిరంతరము ఉంచిన దేవుడు. అయితే ఆయన కృపని ఎవరికి ఇస్తాడు? వినయము గల వారికి ఆయన కృప చూపించే దేవుడు అండి. దీనులను ఆయన జ్ఞాపకం చేసుకునే దేవుడు. భూమిపైన ఉన్న సమస్తమైన జీవరాశుల్ని పోషిస్తున్న దేవుడు. కాబట్టి ఆయన కృపలో మనము నిత్యము వర్ధిల్లాలని కోరుకుంటూ ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాకృపా కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, అవునయ్యా, నీవు మాత్రమే మా కొరకు మహా ఆశ్చర్య కార్యాలు చేయవాడవు. మా శక్తి సరిపోదు, మా జ్ఞానము సరిపోదు, మా వివేచన శక్తి సరిపోదు. కానీ నీవు చేసినటువంటి కార్యాలు ఎల్లప్పుడూ అలాగే ఇప్పటికి కూడా ఉన్నాయని మేము ఎరిగిన వారిగా మీకు స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నామయ్యా. మీరు భూమిని కలుగ చేసిన విధానమేమి, నీటిపైన భూమిని స్థిరపరిచిన విధానమేమి, ఆకాశాన్ని పరిచిన విధానమేమి, సమస్తము ఎంతో ఆశ్చర్యమయ్యా.
మా కుటుంబాల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎంతమంది బిడ్డలనైనా ఆశతో ఉన్నారో, అవసరతలో ఉన్నారో, శ్రమలో ఉన్నారో, ఇరుకులో ఇబ్బందిలో ఉంటున్నారో మీ తోడు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఈ దినం ఎగ్జామ్ రాయబోతున్న బిడ్డలందరికీ మీ తోడు కృప అనుగ్రహించండి. బిడ్డలు మీ జ్ఞానం కలిగి, వివేచన కలిగి చక్కగా రాయటానికి, మీ నామానికి మహిమ ఘనత ప్రభావము తీసుకురావటానికి సహాయం దయచేయండి అయ్యా. చెరి కూడా రాయబోతూ ఉంటుండగా మీ తోడు, మీ కృప, మీ కనికరము దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఎవరైనా ప్రతి కుటుంబంలో ఉన్న వేదన, బాధలు, శ్రమలు యేసు నామములో కొట్టివేస్తున్నానయ్యా. మీ నామానికి మహిమ చెల్లిస్తున్నాను. ప్రతి అవసరత మీ నామంలో తీర్చబడినట్లుగా మీ కొరకునైనా ప్రతి బిడ్డను కూడా సాక్షులుగా నిలుపుకొనమని, సమస్తాన్ని మీకు మహిమకరంగా మార్చమని, ఉద్యోగాల్లో ఏమి, వ్యాపారాల్లోనేమి, అన్నింటి విషయాల్లో మీ తోడు, మీకు ఆశీర్వాద బలము ప్రతి ఒక్కరికి దయచేసి ఆశీర్వదించమని, కొదువుల్ని తీర్చమని, ఆశల్ని నెరవేర్చమని యేసున శక్తిగల నామంలో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ.